రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పెద్దలకి మాజీ మంత్రి Balineni Srinivasa Reddy భారీ జలకివ్వబోతున్నాడని, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆయన గుడ్ బై చెప్పబోతున్నారంటూ కూడా ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంది. గతం నుంచి కూడా ఇటువంటి వార్తలు Balineni Srinivasa Reddy విషయంలో వస్తున్నప్పటికీ కూడా ఈరోజు Balineni Srinivasa Reddy కరాఖండిగా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారని, ఆ నిర్ణయం ప్రకారంగా రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీకి ఆయన గుడ్ బై చెప్పబోతున్నట్లుగా కూడా ఒక సమాచారం అయితే అందుతోంది. నిన్న Balineni Srinivasa Reddy సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు సీఎంఓకి వెళ్ళారని, అయితే సీఎంఓలో ఆయన్ని కొన్ని గంటల పాటు వెయిట్ చేయించారని, నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి చాలా బిజీగా ఉన్నారు, సో ఈరోజు మిమ్మల్ని కలవడం కుదరదు అంటూ కూడా ఆయన్ని సీఎంఓ ఆఫీస్ దగ్గరే చాలాసేపు వెయిట్ చేయించారని, సీఎంఓ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి ఆఫీసర్ల పట్ల, అలాగే వైసీపీ నేతల పట్ల, అలాగే జగన్మోహన్ రెడ్డి వైఖరి పట్ల అసంతృప్తితో ఉన్నటువంటి Balineni Srinivasa Reddy ఇంకా నేను ఎప్పుడూ సీఎంఓ ఆఫీస్ గడప తొక్కనని, ఇక నేను అసలు ఎవరు అంటే వైసీపీకి సంబంధించినటువంటి పెద్దలు ఎవరు నాకు ఫోన్ చేయొద్దని, ఫోన్ చేసినా నేను సమాధానం ఇవ్వను అంటూ కూడా కరాఖండిగా Balineni Srinivasa Reddy తేల్చి చెప్పినట్లుగా కూడా ఒక సమాచారం అయితే మనకు అందుతూ ఉంది. అసలు ఆయన పార్టీకి గుడ్ బై చెప్పడానికి కారణం మనం ఒకసారి కనుక పరిశీలన చేస్తే, గతంలో మొదటి రెండున్నర సంవత్సరాలు ఆయన మంత్రిగా పనిచేశారు. ఆయన తర్వాత రెండున్నర సంవత్సరాలు కూడా మంత్రిగా ఆయన్ని కొనసాగిస్తారని భావించారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయనకి భారీ షాకే ఇచ్చాడు. తర్వాత రెండున్నర సంవత్సరం ఆయన్ని మంత్రివర్గంలో కొనసాగించలేదు. అప్పటి నుంచి Balineni Srinivasa Reddy జగన్మోహన్ రెడ్డి పట్ల గుర్రుగా ఉన్నాడని, అవసరం అయితే పార్టీ మారేందుకు కూడా ఆయన సిద్ధమైనట్లుగా కూడా గతంలో కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో ఈ మధ్య కాలంలో రానున్న ఎన్నికల్లో Balineni Srinivasa Reddy అంటే ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంతో పాటుగా తన సన్నిహితుడు, తన మిత్రుడు, తన స్నేహితుడైనటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డికి ఒంగోలు పార్లమెంట్ స్థానాన్ని ఇస్తే మాత్రమే నేను కూడా ఒంగోలు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తానంటూ కూడా ఆయన గతంలో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేశాడని, అయితే ఆయన డిమాండ్కి జగన్మోహన్ రెడ్డి కానీ అలాగే వైసీపీ సీనియర్ నేతలందరూ కూడా వ్యతిరేకత వ్యక్తం చేసినట్లుగా కూడా గతంలో కొన్ని వార్తలు వచ్చాయి. నిన్న Balineni Srinivasa Reddy స్పష్టంగా తన మిత్రుడైనటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డికి ఒంగోలు ఎంపీ స్థానాన్ని ఇప్పించుకునేందుకే సీఎంఓ ఆఫీస్కి వెళ్ళారని, కానీ నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి ఆయన కలవని పక్షంలో ఆయన ఆగ్రహంతో వెనుతిరిగారు. నిన్న విజయవాడ నుంచి హైదరాబాద్కు వచ్చారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. అయితే నిన్న సీఎం బిజీగా ఉండడంతోనే వీళ్ళిద్దరు భేటీ కుదరలేదు అని సీఎంఓ ఆఫీస్ నుంచి ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డికి కాల్ వచ్చినట్లుగా, Balineni Srinivasa Reddy అక్కడికి వెళ్ళినట్లుగా కూడా ఒక సమాచారం అయితే అందుతుంది. అక్కడికి వెళ్ళినటువంటి Balineni Srinivasa Reddy సీఎంఓలో ఉన్నటువంటి కొంతమంది వైసీపీ పెద్దలతో మాట్లాడినట్లుగా, ఆ వైసీపీ పెద్దలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి ఒంగోలు లోక్సభ స్థానం మాగుంట శ్రీనివాసరెడ్డికి ఇవ్వం అంటూ తేల్చి చెప్పినట్లుగా, వాళ్ళు చెప్పినటువంటి సమాధానం నచ్చక Balineni Srinivasa Reddy వారితో వాగ్వివాదానికి దిగినట్లుగా కూడా ఒక వార్త అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఇక చూసుకున్నట్లయితే రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి ఒంగోలు లోక్సభ స్థానం మేము ఎట్టి పరిస్థితుల్లో మాగుంట శ్రీనివాసరెడ్డికి ఇవ్వం, మాగుంట శ్రీనివాసరెడ్డికి ఆ స్థానాన్ని మేము కల్పిస్తే అక్కడ ఓడిపోయే అవకాశం ఉంది కాబట్టి మాగుంట శ్రీనివాసరెడ్డి కొన్ని స్కాముల్లో ఇరుక్కున్నారు, వాళ్ళ కొడుకు కూడా కొన్ని స్కాముల్లో ఇరుక్కున్నారు కాబట్టి అది పార్టీకి వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. దానివల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ మేము మాగుంట శ్రీనివాసరెడ్డికి అక్కడ ఎంపీ స్థానం ఇవ్వం అంటూ కూడా వైఎస్ఆర్సీపీ బడా నేతలు బాలినేని శ్రీనివాసరెడ్డికి తేల్చి చెప్పారన్నట్టు కూడా ఒక బ్రేకింగ్ అయితే మనకు అందుతూ ఉంది. దీంతో మనస్తాపానికి గురైనటువంటి Balineni Srinivasa Reddy బంధువైనటువంటి నాకే జగన్మోహన్ రెడ్డి స్థానం ఇవ్వలేదని ఆయన ఆగ్రహంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినట్లుగా, ఇంకెవరూ కూడా నాకు కాల్ చేయొద్దు, మీరు కాల్ చేసినా నేను ఆన్సర్ చెయ్యను అంటూ జగన్మోహన్ రెడ్డికి ఆయన పిఏకి కరాఖండిగా ఆయన తేల్చి చెప్పినట్లుగా కూడా ఒక వార్త అయితే, ఒక బ్రేకింగ్ అయితే ఇప్పుడు మనకు అందుతూ ఉంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే రానున్న లోక్సభ ఎన్నికల్లో ఒంగోలు లో లోక్సభ స్థానం నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోటీ చేయబోతున్నారు. సో Balineni Srinivasa Reddy గారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అక్కడ మీరు అన్ని రకాలుగా సహాయ సహకారాలను అందించాలంటూ కూడా సీఎంఓ అలాగే వైసీపీ బడా నేతలు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డిని రిక్వెస్ట్ చేసినట్లుగా, వాళ్ళ రిక్వెస్ట్ని Balineni Srinivasa Reddy తిరస్కరించి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మాగుంట శ్రీనివాసరెడ్డికి తప్ప మరెవరికీ సహకరించను అంటూ ఆయన కరాఖండిగా చెప్పినట్లుగా కూడా మనకు ఒక బ్రేకింగ్ అయితే అంతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము మాగుంట శ్రీనివాసరెడ్డికి అయితే అక్కడ టికెట్ ఏమో, మేము చెవిరెడ్డి భాస్కర్ రెడ్డినే ఆ స్థానం నుంచి పోటీ చేయించబోతున్నాం అంటూ కూడా వైసీపీ పెద్దలు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డికి కరాఖండిగానే చెప్పేసినట్లుగా కూడా ఒక సమాచారం అయితే అందుతుంది. వీటన్నింటినీ బేరీజు వేసుకొని Balineni Srinivasa Reddy వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పబోతున్నారు అంటూ కూడా ఇప్పుడైతే మనకైతే ఒక సమాచారం అందుతుంది. ఆయన గతంలోనే అసలు ఆయన మీద వచ్చినటువంటి కొన్ని స్కామ్స్ వల్ల మనస్తాపానికి గురై, అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వైఖరి పట్ల కూడా మనస్తాపానికి గురై ఆయన గతంలోనే పార్టీ వీడదాం అనుకున్నారు. కానీ బంధువులు అవ్వడంతోనే, విజయమ్మ గారు కూడా కోరడంతోనే ఆయన ఇన్ని రోజులు పార్టీలో కొనసాగించే కొనసాగినట్లుగా కూడా ఒక వార్త అయితే గతంలో బయటకు వచ్చిన సందర్భాన్ని మనం చూసాం. గతంలో కూడా ఎన్నోసార్లు Balineni Srinivasa Reddy సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసేటువంటి ప్రయత్నం చేశాం చేశారు. అప్పటికీ కూడా ఎంతోమంది పెద్దలు ఆయన్ని కలవనీయకుండా చేశారనేటువంటి ఆరోపణలు కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఒంగోలులో జరిగినటువంటి స్కామ్, భూమికి సంబంధించినటువంటి స్కామ్ ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి నాపై ఫైర్ అవుతున్నారు. కానీ ఆ స్కామ్కి, ఆ భూ వివాదానికి నాకు అసలు సంబంధమే లేదు, అసలు నా అనుచరులు కూడా దాంట్లో లేరు, నేనంటే పడని వ్యక్తులు నా మీద అటువంటి దుష్ప్రచారం చేశారు, కానీ అసలు ఆ వివాదానికి నాకు సంబంధం లేదంటూ కూడా ఆయన గతంలో క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆయన క్లారిటీకి ఎటువంటి స్పందన లేదు వైఎస్ఆర్సీపీ పెద్దల నుంచి, జగన్మోహన్ రెడ్డి నుంచి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో అంశాల్లో వరుసగా ఎదురు దెబ్బలు తాగుతూనే ఉన్నాయి బాలినేని శ్రీనివాసరెడ్డికి. వీటన్నింటితో మనస్తాపానికి గురైనటువంటి Balineni Srinivasa Reddy ఇక ఈ పార్టీలో ఉండదలుచుకోలేదని, వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పబోతున్నా అంటూ కూడా తన సన్నిహితులతో ఆయన మాట్లాడినట్లుగా కూడా ఒక సమాచారం అయితే మనకు అందుతూ ఉంది. ఇక ఒక వార్త చూసుకున్నట్లయితే ఒంగోలు అసెంబ్లీ స్థానం బాలినేనికి వైఎస్ఆర్సీపీ నుంచి కన్ఫర్మ్ అయింది. అలాగే బాలినేని గారి డిమాండ్ కూడా ఒకటి ఉంది. ప్రణీత్, బాలినేని కుమారుడైనటువంటి ప్రణీత్కి లోక్సభ స్థానంలో అవకాశం ఇవ్వండి అని బాలినేని గారు జగన్మోహన్ రెడ్డిని అడిగినట్లుగా కూడా ఒక వార్త అయితే బయటకు వచ్చింది. దాన్ని Balineni Srinivasa Reddy వర్గం కానీ Balineni Srinivasa Reddy కానీ ఇప్పటివరకైతే ఖండించలేదు. కానీ పత్రికలను అలాగే వార్తా ఛానల్స్ రాస్తున్న ప్రతి ఒక్కదాన్ని కనుక మనం ఒకసారి గమనిస్తే ఇప్పటి వరకు ఆయన మాగుంట శ్రీనివాసరెడ్డికి లోక్సభ స్థానం ఇస్తేనే నేను కూడా అసెంబ్లీ నుంచి పోటీ చేస్తాను అంటూ కూడా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి కరాఖండిగా తేల్చి చెప్పినట్లుగా కూడా ఒక వార్త అయితే వస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి కూడా రానున్న ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మాగుంట శ్రీనివాసరెడ్డికి ఇవ్వను, ఆయన మీద మద్యంకి సంబంధించినటువంటి ఆరోపణలు ఉన్నాయి, సో ఆ ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఆయనకి నేను సీట్ ఇచ్చి ఆ స్థానాన్ని నేను కోల్పోలేను అంటూ కూడా ఆయన బాలినేని శ్రీనివాస్ దగ్గర చెప్పినట్లుగా కూడా స్పష్టంగా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వీటన్నింటినీ బేరీజు వేసుకొని Balineni Srinivasa Reddy గారు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పబోతున్నట్లుగా కూడా ఈ వార్త సారాంశాన్ని అయితే మనం చూడవచ్చు.